కాకినాడ జిల్లా Kirlampudi మండలం జగపతినగరం గ్రామంలో శ్మశాన వాటిక అభివృద్ధి పనులకు ఎంపీపీ తోట రవి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ తోట రవి మాట్లాడుతూ మండల పరిషత్ నిధులతో శ్మశాన వాటికలో అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని, ఇదే కాకుండా రానున్న రోజుల్లో గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ప్రణాళికలు చేపడుతున్నామని తెలిపారు. మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు, సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, టీడీపీ నాయకులు తూము కుమార్ మాట్లాడుతూ వర్షం వస్తే దహనం చేసేందుకు వీలు లేకుండా ఎప్పటి నుంచో శ్మశాన వాటికలో సమస్యగా ఉన్న కాష్టకాన్ని నిర్మించి శాశ్వత భవనాన్ని ఏర్పాటు చేసేందుకు నిధులు సమకూర్చి శంకుస్థాపన చేసిన ఎంపీపీ రవికి కృతజ్ఞతలు తెలిపారు. కొండయ్యపేట నుండి శ్మశాన వాటికకు రోడ్డును వేయించి గ్రామ ప్రజలకు అందుబాటులోకి తెస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో cluster incharge Kurla Chinnababu, M P T C Alla Nanaji, ward సభ్యులు ఆళ్ల శ్రీమన్నారాయణ, కాళ్ళ వెంకటేష్, టౌన్ ప్రెసిడెంట్ మద్దాల మణికంఠస్వామి, విద్యా కమిటీ చైర్మన్ ఆళ్ల బాబులు, సరిసే శివ, కోడెల నల్లబ్బాయి, మొల్లేటి కన్నబాబు, రాపేటి గణేశ్వరరావు, గ్రామ పెద్దలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.